Hi friends, welcome to my YouTube channel. మొదటిసారి ఈ ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఫ్రెండ్స్, మీరు మంచి పార్కును చూడబోతా ఉన్నారు. చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో. ఫ్రెండ్స్, నల్లగొండలో Ramnagar Park చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
హాయ్.
చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి డిజైనింగ్గా బొమ్మలు కూడా ఉంటున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలామంది ఫ్యామిలీస్, చిన్నపిల్లలు గేమ్స్ ఆడుకోవడానికి చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వాటర్ సంబంధించింది చాలా బాగుంది ఫ్రెండ్స్ ఎంట్రన్స్లో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నల్గొండకు ఒక పని మీద రావడం జరిగింది.
చూడండి,
ఇక్కడ మన కేంద్రీయ విద్యాలయం దగ్గర పార్క్ ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ పచ్చని చెట్లు, పిల్లలు ఆడుకునేటటువంటివి అనేటివి అనేక చాలా అద్భుతంగా ఉన్నాయి. పిల్లలు, పెద్దలు అందరు కూడా ఆహ్లాదకరమైన ప్రశాంతమైన వాతావరణం, మానసికమైనటువంటి అనేకమైనటువంటి ఉన్నాయి మన నల్గొండలో. చాలా హ్యాపీనెస్గా చాలా బాగుంది. ఇక్కడ నల్గొండలో ఇట్లా ఉండడం కూడా చాలా సంతోషకరం, చాలా హ్యాపీగా సంతోషాన్ని ఉల్లాసాన్ని ఇస్తుంది. అక్కడ మంచి పెద్దలు, ఫ్యామిలీస్ అందరూ వస్తుంటారు. ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఇక్కడ ఆడుకుంటున్నారు చూడండి. చిన్నపిల్లలు, అటు పెద్దవాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా. ఈ వాటర్ ఏంటి వస్తాయి?
వాటర్.
చాలా గాలి, చాలా ప్రశాంతమైన గాలి.
చాలా లొకేషన్స్ బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్.
చాలా మంది విజిట్లు
చెట్లు, మంచి పచ్చని చెట్లు చూడడానికి చాలా మంది ఫ్యామిలీ మెంబర్స్, చిన్న పిల్లలు వస్తూ ఉన్నారు.
మరి అక్కడ మా రామదాస్ అన్న ఈరోజు ఉండు చాలా సంతోషంలో ఉండు, ఇవ్వబోతుండు Thums Up, cool drinks.
ఫోటోషూట్స్, ఫొటోస్ దిగుతా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. మంచి మంచి ఎనిమల్స్ చూడండి, చాలా బాగున్నాయి
ఇక్కడ జంతువులకు సంబంధించిన బొమ్మలు, అటు జింక సంబంధించిన బొమ్మ కనిపిస్తుంది. ఇక్కడ గ్లాస్ సంబంధించింది
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటున్నాయి. డిఫరెన్స్ మంచి చూడండి ఎనిమల్స్ ఏ విధంగా ఉన్నాయి.
ఇక్కడ చూడండి, ఎనిమల్.
మరిన్ని మంచి వీడియో కోసం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.